దుమారం రేపిన నాగబాబు కామెంట్స్. జనసేన ఆవిర్భావ సభలో MLC nagababu చేసిన కామెంట్స్పై దుమారం రేగింది. పిఠాపురంలో పవన్ విజయానికి రెండు ఫ్యాక్టర్స్ పనిచేశాయి. అవి పవన్, పిఠాపురం ప్రజలు. పవన్ విజయానికి తామే దోహదపడ్డామని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ. అంతకంటే ఏమీ చేయలేం అని వ్యాఖ్యానించారు. దీంతో ఈ కామెంట్స్ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నేత వర్మను ఉద్దేశించే అన్నావని సోషల్ మీడియాలో ఆ పార్టీ శ్రేణులు మండిపడుతున్నాయి. పిఠాపురంలో పవన్ గెలుపుపై నాగబాబు చేసిన తాజా వ్యాఖ్యలు వైసీపీకి అస్త్రంగా మారాయి. వర్మ సపోర్ట్ వల్లే తాను అక్కడ గెలిచానని చెప్పిన పవన్ ఇప్పుడు ఆయనకే వెన్నుపోటు పొడిచే ప్రయత్నాలు చేస్తున్నారని వైసీపీ విమర్శిస్తోంది. తీరం దాటాక తెడ్డు తగలేసినట్టు జనసేనాని వ్యవహారం ఉందని ఆ పార్టీ నేతలు ఎద్దేవా చేస్తున్నారు. అప్పట్లో వర్త్ వర్మ అని ఇప్పుడు వారి కర్మ అంటున్నారని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఈ ముచ్చట పైన మీ కామెంట్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే like, share and subscribe to Eroju Muchchata.